గొర్రెకుంట శివారులోని ఓరుగల్లు లారీ యూనియన్ ఓనర్స్ అసోసియేషన్ను రాజకీయ అండదండలతో మాజీ అధ్యక్షులు ఫెరోజ్, అజ్మత్లు ఇబ్బందులకు గురి చేస్తున్నారని లారీ ఓనర్లు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యపై వరంగల్లోని ఓసిటీ మైదానంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఓరుగల్లు లారీ అసోసియేషన్ అధ్యక్ష, కార్యదర్శులు గోరేబాయ్, వేముల శ్రీకాంత్ తెలిపిన వివరాల ప్రకారం 2018 సంవత్సరంలో ఓరుగల్లు లారీ యూనియన్ ఓనర్స్ అసోసియేషన్ ఏర్పరచుకుందామని, 2021 సంవత్సరం నుండి యూనియన్ సభ్యులైన ఫిరోజ్, అజ్మత్లు అధ్యక్షులు, కార్యదర్శులుగా ఉంటూ లారీ ఓనర్స్ సభ్యుల యొక్క 30 లక్షల చిట్టి డబ్బులు పొదుపును తప్పుడు లెక్కలు చూపించి ఖా చేశారని సమావేశంలో తెలిపారు.
2018 వరకు వరంగల్ గుడ్షెడ్ లోకల్ లారీ అసోసియేషన్ అని చెప్పి మాజీ అధ్యక్షులు ఫెరోజ్ అండ్ మిగతా కార్యవర్గ కమిటీ వాళ్ళు 2 ఇయర్స్ నడిపించడం జరిగింది. అందులో 73 లక్షలలో 36 లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది. నిల్వకు వచ్చిన తర్వాత లారీ ఓనర్లు అందరం కలిసి డబ్బులు నిల్వకు వచ్చిన డబ్బులు మా లారీ ఓనర్లకు చెందాలని చెప్పి నిలదీసి లెక్క అడగంగా అతను లెక్క చూపించకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని దౌర్జన్యాలకు పాల్పడుతూ, అలాగే వీళ్ళు మీరు లెక్కలు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేస్తుంటే మేము అప్పుడే ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ అని చెప్పి గొర్రెకుంటలో 2018లో ఆగస్టు 5వ తారీఖు ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ మేము 3 సంవత్సరాలు అసోసియేషన్ యథావిధిగా స్థాపికులుగా నడిపించుకోవడం జరిగింది. ఎలాంటి గొడవలు లేకుండా నడిపించుకున్న తర్వాత ప్రెసిడెంట్, సెక్రటరీ, క్యాషియర్గా గోరమియా, నారాయణ, నాయబు వీళ్ళు ముగ్గురు కూడా కొత్తగా ఎన్నికడి 2018 నుంచి 21 వరకు నడిపించడం జరిగింది. వీళ్ళు చేసిన 3 సంవత్సరాల పీరియడ్లో 10 లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత 2021లో మీ బాడీ డిజాల్వ్ చేయాలి, మేము ఎలక్షన్లకు చేయాలని చెప్పి ఫెరోజు అజ్మత్ కూడా ఇంతకుముందు మా కమిటీలో పాత కమిటీలో మాకు అజ్మత్ కూడా వైస్ ప్రెసిడెంటే ఉండేది.
ప్రోగ్రామ్ అని మనం ప్రోగ్రామ్
కానీ ఆపోజిట్ ప్యానల్లో పోయి ఎలక్షన్లు పెట్టాలని చెప్పి ఎలక్షన్లు పెట్టించుకొని తర్వాత గెలిచిన తర్వాత 21 నుంచి 24 వరకు లెక్కలు చూపించకుండా లారీ ఓనర్ల అసోసియేషన్ డబ్బులు చిట్టి రూపంలో ఏదైతే వసూలు చేస్తామో ఆ డబ్బులను దుర్వినియోగం చేసి వాళ్ళ సొంత వాళ్ళకు ఖర్చులు పెట్టుకొని వాళ్ళు లెక్క చేయంగా 32 లక్షల రూపాయలు తేల్తాలని చెప్పి సిఐ గారి దృష్టిలో కూడా పెట్టాము. గీసుకొండ సిఐ గారు, మహేందర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. పరకాల నియోజకవర్గము రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. కానీ వారు మీరు రాజకీయ కోణంలో మీరు వాళ్ళ వర్గము వీళ్ళ వర్గము అని చెప్పి కొండమురళి సార్ వర్గం అని చెప్పి మమ్ములను అక్రమ కేసులు పెట్టుకుంటూ మాకు ఈ రోజు వరకు కూడా న్యాయం చేయకుండా సిఐ గారును ఎమ్మెల్యే గారు మా మీద ఒత్తిడి చేసుకుంటూ అక్రమాలకు అక్రమ కేసులు పెట్టుకుంటూ మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ లారీ ఓనర్లు అందరికీ చిట్టి రూపంలో వసూలైనటువంటి డబ్బులు ఖచ్చితంగా లెక్క రూపంలో తేలవలసిందే, లెక్క రూపంలో లారీ ఓనర్లకు చెందవలసిందే. చెందిన తర్వాతనే ఎలక్షన్లు కానీ ఏది కానీ మా గౌరవ అధ్యక్షులు ఉన్నారు, మా గౌరవ అధ్యక్షులు కూడా మేము దృష్టికి తీసుకెళ్తాము. కానీ లారీ ఓనర్లకు లారీ ఒక 5-6 కుటుంబ సభ్యులై ఉండి బావబామ్మారులు అయ్యి వాళ్ళే ఈరోజు గోడాంల దగ్గరికి పోయి కూడా డిస్టర్బెన్స్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ 150-200 కుటుంబాలు మా అందరం మమ్మల్ని నమ్ముకొని మాతో పాటు ఉన్నారు. కాబట్టి మాకు గవర్నమెంట్ దృష్టికి కూడా మేము ఇన్ని రోజుల కాంచి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళలేదు. ఇక ముందు కూడా సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. మాకు తగిన న్యాయం చేయగలరని అందరినీ కోరుకుంటున్నాము. అలాగే గ్రౌండ్ కూడా 8వ తారీఖు నాడే మాకు అగ్రిమెంట్ అయింది. ఆగస్టు 8వ తారీఖు గ్రౌండ్ ఓనర్ కూడా మాకు లీజుకి ఇచ్చినట్టు 1 year agreement చేసినాడు. కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఎమ్మెల్యే గారి బాగానే బ్యానర్ కట్టి మమ్మల్ని గ్రౌండ్ లోపలికి రానియకుండా వాళ్ళకే వాళ్ళే గీక్కొని లేకపోతే వాళ్ళకే షెట్టులు చింపుకొని అక్రమ కేసులు పెడుతున్నారు. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారికి కోరుతున్నాం. లారీ ఓనర్ల ఐక్యత!